సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. Happy Thursday. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి వారి వారి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ మనసులో ఎంతో ఆవేదన ఉంది. నువ్వు పైకి నవ్వుతూ ఉన్నా, నీ బాధనంతా దిగమింగుకొని ఉన్నా, నువ్వు మాత్రం లోపల కష్టపడుతూ ఉన్నా సరే ఇతరులకు సంతోషపరచటానికి, నీ బాధని పైకి ఎవ్వరికీ తెలియనీయకుండా కప్పిపుచ్చుకోవటానికి నవ్వుతున్నట్టు నటిస్తున్నావు కదా. ఎందువల్లంటే ఎక్కువ నవ్వేవారి మనసులో చాలా బాధ ఉంటుంది బిడ్డ. వాళ్ళు పైకి నవ్వుతూ కనిపిస్తారు, కానీ వాళ్ళ మనసులో చెప్పలేనంత దుఃఖం ఉంటుంది. అలాగే నీ మనసులో కూడా చెప్పలేనంత బాధ ఉందని ఈ సాయికి తెలుసు. నువ్వు పైకి బాధను చూపించకుండా నవ్వుతూ కప్పివేస్తున్నావని నాకు అర్థమవుతుంది. ఎందుకు చెప్పు? ఎందుకు నీ మనసును ఇంతగా నలిపేసుకుంటావు? నీ మనసు ప్రశాంతంగా ఉంటేనే కదా నువ్వు ఆనందం అనే దాంట్లో ఉంటావు. అలా కాకుండా నీ మనసును బాధ పెట్టుకుని ఇతరుల దగ్గర నవ్వుతూ ఉండాల్సిన అవసరం ఏముందమ్మా? నీ కష్టాలు, నీ బాధలు, నీ దుఃఖాలు అన్నిటినీ ఇతరులకు తెలియకుండా నీలోనే నువ్వు నలిగిపోతూ మనసుని నలిపేసుకుంటున్నావు కదా బిడ్డ. ఎవరికి ఎప్పుడు కూడా భయ భయపడకు. ఎందువల్లంటే నీ బాధ తెలిస్తే వాళ్ళు ఏదైనా చులకన చేస్తారేమో అనే భయం నీలో ఉంది. అందరితో ప్రేమగా గౌరవంగా ఉంటున్న నీకు నీ కోరికలన్నీ ఆలస్యమైనా సరే తప్పకుండా ఆ కోరికలు తీరుతాయి. ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అని నీకు తెలుసు కదా. నిజం మాత్రమే నిలబడుతుంది అని నువ్వు విన్నావు కదా. నువ్వు ఏది ఎంచుకుంటే అది నీకు దక్కేలా నేను చేస్తాను. ఎందువల్లంటే నువ్వు నిజం మాత్రమే, నువ్వు నిజంగా నిజాయితీగా ఉంటావు. నీకు మంచి మాత్రమే చేయడం తెలుసు. నువ్వు బాధపడ్డా ఇతరులకు మంచి తెలిస్తే బావుండు అని ఆరాటపడే నా బిడ్డకు మంచి కాక ఇంకేముంటుంది చెప్పు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను నీ పక్కన ఉన్నాను అని మర్చిపోవద్దు. ఇప్పుడు నువ్వు పడే కష్టం నీ భవిష్యత్తు కోసమే కాబట్టి నీ భవిష్యత్తు అంతా సుఖమయంగా ఉండేలా నా ఆశీర్వాదం నీకుంటుంది. ఓపికగా ఉండేవారు ఓడిపోరు అని నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను. అది అక్షరాలా నిజమమ్మా. ఓపిక లేనివారు గెలవటం కూడా జరగదు. కష్టం లేని సంపాదన నిలకడగా ఎలాగైతే ఉండదో, నువ్వు కష్టపడి ఏదైతే సాధిస్తావో అది ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళదు. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకున్నప్పుడు నీకు ఎప్పుడూ బాధ అనేది ఉండదు.
నీకున్న చిన్న జీవితంలో నిన్ను ఇష్టపడేవారెవరో, నిన్ను అభిమానించేవారెవరో, నిన్ను ప్రేమించేవారెవరో నువ్వు తెలుసుకో. ఎందుకంటే అలాంటి వారు దొరకటం చాలా కష్టం. వారిని ఎలాంటి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోకు. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా ఆ అభిప్రాయ భేదాలను తొలగించుకొని నువ్వు ఆనందంగా ఉండేలా, నీ బంధాలను నిలుపుకునేలా ఉంచుకో. అలా కాకుండా వారు అందించే అభిమానాన్ని, ప్రేమని నువ్వు చిలకనగానో నిర్లక్ష్యంగానో చూసావో అనుకో, తర్వాత జీవితకాలం వాళ్ళ బంధం అనేది నీకు దొరకకుండా పోతుంది. వెతికినా వారి జ్ఞాపకాలు తప్ప ఎక్కడా వారి బంధాన్ని నువ్వు అందుకోలేవు. కాబట్టి ఈ విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో తల్లి. ఆకలిగా ఉండేవారికి, అన్నం పెట్టిన వారికి ఆపదలో భగవంతుడు తప్పకుండా తోడుంటారు. కాబట్టి నాకు ఎంతో ఇష్టమైన ఈ గురువారం రోజున ఒక్కరికైనా ఆకలి తీర్చు. అవసరమైనప్పుడు ప్రేమను పంచు. మనసారా నీ కోసం ఎవరైతే కన్నీరు కారుస్తారో వాళ్ళకి ఎప్పుడు కూడా రుణపడి ఉండు. అదే నీకు వేయి జన్మల పుణ్యాన్ని అందిస్తుంది. ఈ మాట ఎప్పుడు కూడా నువ్వు మరువద్దు బిడ్డ. ఎందువల్లంటే మన కోసం మన వాళ్ళనే వాళ్ళు ఉన్నారు అంటే అది అదృష్టం చేసుకొని ఉండాలి. ఈ కాలంలో స్వార్థం మాత్రమే ఉన్న ఈ కాలంలో నీ కోసం ఎటువంటి ఏది ఆశించకుండా నిస్వార్థంగా నీ ప్రేమ కోసం పరితపిస్తూ నిన్ను ప్రేమించే వారిని వదులుకోవద్దమ్మా. తర్వాత నీ కష్టాలకు కారణం భగవంతుడే అని నిందిస్తూ ఉన్నావు కదా. భగవంతుడందరూ ఒక్కటేనని, అందరిలో దేవుణ్ణి దర్శించవచ్చని నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను. అలాగా ఈ సాయికి రెండు నాణ్యాలు నువ్వు దక్షిణగా పెట్టు. అది నీ గుడిలో అయినా సరే, భిక్ష రూపంలో భిక్ష రూపంలో అయినా సరే, నీ పూజలో అయినా సరే రెండు నాణ్యాలు నాకు దక్షిణగా పెట్టు. నీకు నా గురు బలాన్ని నీకు అందించి నీ కష్టాలన్నీ తొలగి ఒక దారి చూపిస్తాను. నా లీలలు చదువుతున్నప్పుడు ఆ సందర్భంలో అక్కడున్న నీకు ఒక రకమైన మంచి అద్భుతమైన మైమరపు కలిచే ఆనందాన్ని నేను కల్పిస్తాను. అలా ఈ sai పరయత్నంలో కలిగినప్పుడే నీకు పూర్తి అవగాహన లభిస్తుంది. sai మీద పూర్తి నమ్మకం కలుగుతుంది. ఏదైనా నేను చెప్తే మనసులో నింపుకోగల శక్తి నీకుంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనస్ఫూర్తిగా నన్ను స్మరించు. ఆ స్మరణకి తగ్గ ఫలితం నేను తప్పక నీకు అందిస్తాను. sai సర్ sai స్మరణ చేసే వాళ్ళు ఎవ్వరు కూడా చెడిపోయినట్టు చరిత్రలో లేదు బిడ్డ.
ఎందువల్లంటే sai అన్న వెంటనే ఈ బాబా నీకు దగ్గరికి వచ్చి నీ కష్టాన్ని తొలగిస్తాను, ఏమైంది నా బిడ్డకి అని చెప్పి నిన్ను పర్యవేక్షణ చేసి నీ చుట్టూ ఉన్న ముళ్ళకంపల లాంటి నీ చిక్కులన్నిటినీ తొలగించి వేస్తాను. ఇది ఎన్నోసార్లు నీకు అవగతమయ్యే ఉంటుంది, నువ్వు గమనించలేదు అంతే. ఆ గమనించి చూడు, ఈ sai స్పష్టంగా నీ కంటికి కనిపిస్తాను. తప్పకుండా నా రూపాన్ని అప్పుడు నువ్వు దర్శించగలవు. ఈ సాయిని స్మరిస్తూ ఈ గురువారాన్ని ఆనందంగా ఆనందంగా జీవించు. అతి త్వరలో నీ కోరికలు తీరుతాయి. ఈ sai ఆశీర్వాదం వల్ల నీకు విజయం తప్పక వరిస్తుంది. సర్వదా ఈ sai నీ వెంట ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.